Hi friends, బాగున్నారా? ఎండలు విపరీతంగా ఉన్నాయండి, భయంకరంగా ఉన్నాయి. నేను ఇంటి దగ్గర నుండి శ్రీకాకుళం ఈరోజు వచ్చాను. ఎండల తీవ్రత చూస్తే అబ్బబ్బబ్బబ్బా, ఇంత ఎండలు ఎప్పుడూ లేవండి. వడగాలులు, ఎండలు భయంకరంగా ఉన్నాయి. వర్షాలు లేవు, చల్లదనం లేదు. ఈ భూమి మీద అంతా ఏం జరుగుతుందో ఎవరికి అర్థం అవ్వట్లేదండి. పాపం పెరిగి సూర్యుడు ప్రతాపం పెరిగిపోతుందండి. భయంకరమైన ఎండలు, ఎవరికీ సంతోషం లేదు. ఈ ఎండలకు పిచ్చెక్కిపోతున్నారు ఈ డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళందరూ. ఎలా డ్రైవ్ చేయాలో వాళ్ళకే తెలియట్లేదు. ఎవరికి వారు గుద్దుకుంటున్నారు, యాక్సిడెంట్లు అయిపోతున్నారు. ఎన్నో వాహనాలు యాక్సిడెంట్లు గురై చనిపోతున్నారు. వాహనాలు కూడా ఒకరికొకరు గుద్దుకొని చనిపోతున్నారండి భయంకరంగా. వాళ్ళకి వేడి వల్ల ఎలా డ్రైవ్ చేయాలో అర్థం అవ్వట్లేదు, పిచ్చెక్కిపోతున్నాను. నేనే పిచ్చెక్కిపోయానంటే ఇంకా లారీ, బస్సు, చిన్న చిన్న వాహనాలు ఏసీలు లేకుండా ఉన్నవన్నీ కూడాను మైండ్ అంతా ఎండ వేడికి పిచ్చెక్కిపోయి అబ్బాబ్బాబ్బా భయంకరంగా ఉందండి వేడి. ఇంక భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో అర్థం అవ్వట్లేదు. ఇప్పటికైనా మనుషులమైన మనము కోపతాపాలు వదిలేసి, స్వార్థాలు వదిలేసి, పనికి మిలిన ఆలోచనలు వదిలేసి, అత్యాశలు వదిలేసి, దురాశలు వదిలేసి, లేనిపోని కోరికలు వదులుకొని మన జీవితం ఏపాటిది, ఇంతది చిన్నది కనుక ఈ జీవితంలో చక్కగా ఉన్నంతకాలం చక్కగా బ్రతకడానికి ప్రయత్నిద్దాం. ఒకరికొకరు మోసాలు చేసుకోవడం అండి, ఒకరికొకరు అబద్ధాలు ఆడుకోవడం అండి, ఒకరికొకరికి ఇబ్బందులు పెట్టడం అండి. ఏంటండి సృష్టి అంత గందరగోళంగా ఉంది. నటించడం రావాలి, నటించడం రాకపోతే భూమి మీద జీవించలేమండి. నటించడం వస్తేనే బ్రతకగలం. ఎవరికి వారే నటిస్తున్నారు, ఎవరికి వారే బ్రతుకుతున్నారు, ఎవరికి వారే చనిపోతూ ఉన్నారు, ఏం తీసుకెళ్ళట్లేదు. మానవ సృష్టి అంతా గందరగోళం. ఎందుకు పరిగెడుతున్నాడో తెలియదు, ఎందుకు కూర్చుంటున్నాడో తెలియదు, ఎందుకు బ్రతుకుతున్నాడో కూడా తెలియదు. ఈ సృష్టిలో నాకు అడిగితే సృష్టి పెంచే బదులు సృష్టి ఆఫ్ చేస్తే బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లలకి కనడం, ఆ పిల్లలకి పే పెద్ద చేయడం, వాళ్ళకి ప్రయోజకులు చేయడం, వాళ్ళు మనల్ని విడిచిపెట్టడం, ఒక అనాథాశ్రమంలో పెట్టి వదిలేసేయడం, లేదా వాళ్ళ భార్యల మాటలు వాళ్ళు వినడం, వాళ్ళ అత్తవారి మాటలు వాళ్ళు వినడం, వాళ్ళ భార్య కన్నవారు చెప్పిన మాటలు వినడం, లేదా భార్యకి ఇబ్బంది పెట్టడం, భార్యకి నరకడం, భార్యకి కొట్టడం, అత్తవారింటికి ఇబ్బంది పెట్టడం. అబ్బాబ్బాబ్బా, ఒకరికొకరికి ఏంటి సంబంధం లేదండి. అంత భయంకరంగా ఉంది, అంత భయంకరమే, అంత భయంకరమే. ఈ సృష్టిలో ఎక్కడ కూడా సంతోషం లేదు, ఎవరికీ సంతోషం లేదు.
అందరూ గలిబిలి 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 గలిబిలి. ఈ సృష్టి అంతా ఒక కంపు కంపు. ఎవరికి వారే ఏమన్నా తీరులో ఉంది. మానవుడికి సంతోషం లేదు, సమాధానం లేదు. కూర్చొని ప్రశాంతంగా తిని పడుకుందామనే రోజులు లేవు. అందరూ పరుగు నడక పరుగు నడక, వాడికి చూసి వీడు పరుగు, వీడికి చూసి వాళ్ళు పరుగు. ఎందుకు పని చేస్తున్నా తెలియదు. వీళ్ళందరూ వైపు ఉన్న చూస్తుంటే, భూమి మీద మానవులు పడుతున్న పాట్లు చూస్తుంటే గాలిని మన అరిచేతితో పట్టుకోవడానికి ప్రయత్నించినట్లు ఉంది. ఎప్పుడు మన గాలిని అరిచేతిలో పట్టుకోలేము. మానవ జీవితం కూడా అంతే. ఎప్పుడైతే పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాడో ఆ ప్రయత్నం అంతా వ్యర్థమే. అలాగే మానవ జీవితం కూడా ఈ భూమి మీద వ్యర్థమే. ప్రశాంతంగా ఉన్నదాంతో తృప్తిగా ఉండండి, తృప్తిగా బతకండి, ఉన్న దాంట్లో సంతృప్తి చెందండి. ఎప్పుడు ఏ మన గుండె ఆగిపోద్దో మనకే తెలియదు. క్షణకానందం. ఇలాంటి గుండె పట్టుకుని మనం ఇలాంటి జీవితం పట్టుకుని ఎన్నాళ్ళు బ్రతుకుతాం? ఈ ఫ్యాన్కైనా గ్యారంటీ ఉంది, మనకు గాలిచ్చే ఏసీకి గ్యారంటీ ఉంది, మనకు బ్రతుకునిచ్చే ప్రతి వస్తువుకి ప్లాస్టిక్ వస్తువుతో సహా గ్యారంటీ ఉంది. మనకు గ్యారంటీ ఉందా? ఎప్పుడు భూకంపాలు వస్తాయో తెలియదు, ఎప్పుడు యాక్సిడెంట్లు వస్తాయో తెలియదు, ఎప్పుడు పాములు బెడద పాములు పొడుస్తాయో తెలియదు, ఎప్పుడు యాక్సిడెంట్లు అవుతాయో తెలియదు, ఎప్పుడు గుండె ఆగిపోతాయో తెలియదు, ఎప్పుడు కిడ్నీలు పోతాయో తెలియదు, ఎప్పుడు పెరాలసిస్ వస్తుందో తెలియదు, ఎప్పుడు భయంకరమైన రోగాలు వస్తాయో తెలియదు. ఇప్పుడు తినే ప్రతి ఆహారం విషమే. ఎప్పుడు బోన్ మార్ క్యాన్సర్లు ఎంటర్ అవుతాయో తెలియదు, ఎప్పుడు లివర్లు పాడైపోతాయో తెలియదు. మనం తినేదంతా విషాహారమే, అంతా ఫెర్టిలైజర్ వేసిన ఆహారమే. ఇలాంటి సృష్టిలో ఉన్నాం, ఇలాంటి బ్రతుకులో ఉన్నాం. ఎందుకంటే ఆశలు, ఎందుకంటే గొప్పలు, నేను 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 అనుకుని అనుకోవడం. నేను అనే ఆ గర్వం నుండి బయటకు వద్దాం. ఎవరము శాశ్వతంగా ఇక్కడ జీవించేవారం లేము. కనుక మనమందరము నీటి బుడగ లాంటి వారు, కొంతలో కనబడి అంతలోనే మాయమైపోయినట్టు వారు మనం. కనుక భూమి మీద పడుచున్న పాట్లన్నీ వ్యర్థం. ప్రశాంతంగా జీవిద్దాం, స్నేహభావంతో జీవిద్దాం, మనుషులను మనుషులుగా చూద్దాం, ప్రకృతిని ప్రకృతిలో చూద్దాం, ఆశతో ప్రేమతో ముందుకెళ్దాం. అదే మానవ జీవితం, అదే తృప్తినిస్తుంది. Thank you, thank you, thank you.